Welcome to T eighty news. మన ఛానల్ మననేస్తాం. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఎమ్మెల్యే విజయరమణారావు వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. దాదాపుగా ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై రెండు లక్షల మూడు వేల ఏడు వందల పన్నెండు రూపాయల చెక్కులను అందించడం జరిగింది. అనంతరం మండలంలోని వివిధ కుల సంఘ నాయకులు విజయరమణారావుతో పాటు మాజీ ఎంపీ గోపగోని సారయ్య గౌడ్లను శాలువలతో సన్మానించడం జరిగింది. అలాగే సింగిల్ విండో సొసైటీలో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి, సీఈఓ కోలేటి శ్రీనివాస్తో పాటు సిబ్బంది పాల్గొని విజయన్నను శాలువాలతో సన్మానించి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. విజయరమణారావు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అలాగే ఉంటాయని, తీసేసే హక్కు ఎవరికీ లేదని, పెంచడమే తప్ప తగ్గించడం లేదని, ప్రజలు అపోహలకు గురి కావద్దని చెప్పడం జరిగింది. అలాగే కాల్వశ్రీరాంపూర్ ఎంఆర్ఓ కొత్తగా తహసీల్దార్ కార్యాలయం నిర్మించాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీనికి వెంటనే స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే శాంక్షన్ చేపిస్తానని, కొత్త బిల్డింగ్ వేసుకుందామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Zahid Pasha, M P P, Z P T C, vice M P P, M P T C, cooption member, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
తొట్ల విజయ, మంగపేట తొట్ల విజయ, ఉడత సరోజన, వెన్నంపల్లి ఉడత సరో సరోజన.
అవ్వ ఇటు చూడు, అవ్వ అవ్వ ఇటు చూడు.
నూనె రేణుక, నూనె రేణుక,
నూనె రేణుక రాలేమో.
ఇష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
కిష్టంపేట సర్పంచ్ ఎంపీటీసీ గారు రండి.
అంబటి బుచ్చమ్మ.
సరోజ.
సీరియల్ ఉండమ్మ. అంబటి బుచ్చమ్మ.
సరోజ. పెగడపల్లి సర్పంచ్ గారు, ఎంపీటీసీ.
ఎన్నికై ఎమ్మెల్యేగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న విజయన్న ఎమ్మెల్యే గారిని శ్రీరాంపూర్ మైనార్టీ సంఘం వారు వారు సంఘం తరఫున సన్మానం చేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే శ్రీరాంపూర్ మండలానికి సంబంధించినటువంటి ఐకేపీ స్టాఫ్ నిర్మలక్క ఒకసారి ఇటు వస్తే మీరు మీ తర్వాత చెప్తాం వచ్చి ఎమ్మెల్యే గారిని సన్మానిస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది. ఈరోజు ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున, ముఖ్యంగా మండల శాఖ, గ్రామ శాఖ, యువత అందరి తరఫున కూడా ఘనంగా సన్మానించడం జరుగుతా ఉంది. ఇక
కొద్దిగా వెడల్పు ఉండురే, ఫోటోలు దిగుతారు కానీ నీ ఓ అన్న ఎడుగు తీస్తాను, ఇటు జరగరాదు జరా. అన్న ఇల్లు ఎట్లా తీయనిస్తారు? ఇట్లా మొత్తం అటు ఇటు ఎట్లా తీస్తారు?
అలాగే కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు ఎమ్మెల్యే గారిని సన్మానించడానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు, యువత, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజెంట్ సర్పంచులు, ప్రజెంట్ ఎంపీటీసీలు రావాలి.
ఇది మీ పాల కేంద్రం ఉంది ముందు చెప్పింది లక్ష నూట పదహారు రూపాయలతో పాటు పెళ్లికి ముందే తులం బంగారు ఇస్తామని చెప్పి ఎందుకంటే ఇదేం కొత్త కార్యక్రమం కాదు కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి. గతంలో ఇచ్చిందే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటు ఉంది, ఇచ్చే అలవాటు. కాబట్టి కొంచెం వెనుక ముందు హండ్రెడ్ పర్సెంట్ ఇది రాబోయే రోజుల్లో అమలవుతుంది. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. ఏ సంక్షేమ కార్యక్రమం కూడా ఏది కూడా ఆగది. ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆపే ధైర్యము, శక్తి, దమ్ము ఎవరికి లేదు ఈ దేశంలో. ఈ దేశంలో ఒకసారి ఒక సంక్షేమ కార్యక్రమం ప్రారంభమైతే దాన్ని ఆపే శక్తి మళ్ళీ ఏ ప్రభుత్వం లేదు. కొత్తగా ఇంక ఇచ్చే తప్ప తగ్గించే శక్తి లేదు, ఆపే శక్తి లేదు. ఇది పబ్లిక్, ఇది ప్రజల ఫండమెంటల్ రైట్ ఇది. ఎందుకంటే మనకు తెలిసి ఇప్పటి వరకు కార్యక్రమాన్ని తీసేసిన శక్తి ఉన్నది. ఎన్టీ రామారావు ఎప్పుడూ రెండు రూపాయల కిలో బియ్యం పెట్టిండు. ఇంక ఇలా సగం మంది పుట్టలే ఇక్కడ వాళ్ళు, ఆ సగం మంది పుట్టలే, అది వత్తలే, బంద్ అయిందా? ముప్పై రూపాయలు పింఛను ఇందిరాగాంధీ ఇరవై ఐదు రూపాయలు వస్తే ఎన్టీ రామారావు ముప్పై రూపాయలు వచ్చింది. అట్లే ఇప్పుడు రెండు వేలకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాలుగు వేలు ఇస్తాను మన ప్రభుత్వానికి వచ్చినాక. అంటే సంక్షేమ కార్యక్రమం అచ్చనే ఉంటుంది తప్ప దాన్ని బంద్ చేసేది ఎవరికి ఉండదు. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో కూడా మా ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎంఆర్ఓ కార్యాలయం అంటే మీరు మొన్న మొన్న వచ్చింది కావచ్చు, ఎలక్షన్ ముందు వచ్చారు. అంటే నేను మీరు మాట్లాడుతా అంటే చాలా సంవత్సరాలు ఇక్కడ ఈ గతంలో ఉన్నారా? అట్లా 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 మీరు గతంలో ఇక్కడ చేసిర్రు ఏదైనా? సరే, ఎంఆర్ఓ గారు పాపం వచ్చి మూడు నెలలు అవుతుంది. మరి ఇప్పుడు వచ్చిన మూడు నెలలకే ఎంఆర్ఓ గారికి ఇంత కష్టం అవుతుందంటే, తమ్ముడు జెడ్పీటీసీ తిరుపతి రెడ్డి ఉన్నాడు, తమ్ముడు సంపత్ ఉన్నాడు, అదే అదే అయితే అయితే పదేళ్ళకెళ్ళి ప్రభుత్వం ఉంది.
ఇవన్నీ చందాలేసి కట్టించిన, చందాలు ఇచ్చిన మీరు కావాలి రవీంద్ర సార్, రేకుల పైసలు ఇచ్చిన, రేకులకు పైసలు ఇచ్చిన, సిమెంట్ పైసలు ఇచ్చిన.
సరే, ఏదున్నా కూడా
పైసలున్న ప్రభుత్వంలో చందాలు ఎందుకు వేసారు?
అయితే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో తొందరగా ఎంఆర్ఓ గారు మీరు చెప్పిన ప్రకారంగా అది తొందరలోనే దాన్ని శాంక్షన్ చేద్దాం.
వాళ్ళ కలెక్టర్ వాళ్ళే పెట్టుకోవాలి. కలెక్టర్ అలా
ఎందుకంటే మంచి రోడ్ సైడ్ జాగా ఉంది, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఎంత రెండు ఎకరాలు ఉంటుందా?
ఏదిరా ఇదంతా రెండున్నర ఎకరాలు ఇదంతా
దీని దీనికి ఒక పది పదిహేను గుంటలే సరిపోతుంది.
ఉన్నది. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళే
కాంపౌండ్ వాళ్ళు ఉన్న దానిలో ఆ బి ఆ బిల్డింగ్ను డిస్మెంటల్ చేసి కొత్త స్ట్రక్చర్ కట్టుకుంటే సరిపోతుంది.
స్ట్రక్చర్.
త్వరలోనే దాన్ని చేద్దాం. ఎంఆర్ఓ గారికి పాముల భయం, తేళ్ల భయం లేకుండా హాయిగా.